Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఇంజనీరింగ్ లేదంటే మెడిసిన్ అనమాట. సో ఈ రెండింటి మీద చూస్తారు. సో ఏ పిల్లలకైతే మంచి స్కిల్స్ ఉన్నాయో, అంటే ఇంజనీరింగ్ వైపు వెళ్ళే వాళ్ళకి మ్యాథమెటికల్ స్కిల్స్ అంటే numerical aptitude, analytical skill. So అదేవిధంగా మెడిసిన్ వైపు వెళ్ళే వాళ్ళకి కూడా ఈ రెండు స్కిల్స్ అనేది అవసరము. ఎక్స్ట్రా మెమోరీ అయి ఉండి ఒకవేళ సీట్ అనేది రానట్లయితే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్నట్లయితే ఆ రెండు కోర్సుల వైపు వెళ్ళొచ్చు అనమాట. మరి ఈ మధ్య విపరీతంగా ఏంటంటే ఇంజనీరింగ్లో కూడా కేవలం ఒక బ్రాంచ్ వైపు వెళ్తున్నారు, ఎందుకంటే ఉపాధి అవకాశాలు అక్కడే ఉన్నాయని చెప్పేసి అనుకోవటం వెళ్తున్నారు అనమాట. కానీ ఇక్కడ ఏమవుతుందంటే సో అక్కడ కూడా క్రౌడ్ అనేది ఎక్కువైపోతూ ఉంది. సరే, స్కిల్ ఉన్నటువంటి స్టూడెంట్స్ అటు వెళ్ళినా ఒకరోజు కాకపోయినా ఇంకొక రోజు సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఎవరికైతే ఈ స్కిల్స్ అనేవి లేవో, అంటే ఏదైతే mathematical skills, analytical skills, language skills ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా 100% ఉండాలన్నమాట. అటువంటి లేని స్టూడెంట్స్ కూడా ఇంకా వేరే అవకాశాలు లేవు, మంచి కాలేజ్ లేవు అనుకొని కొన్ని మంచి కెరియర్స్ని వాళ్ళు చూజ్ చేసుకోవట్లేదు అనమాట. అదేవిధంగా కొన్ని కెరియర్స్ పట్ల చులకన భావం అనేది ఉంటుందన్నమాట. బట్ అవన్నిటిని మనం ఒకసారి ఫారెన్ వెళ్ళొచ్చి అక్కడ మన స్టూడెంట్స్ అక్కడ చేస్తున్నటువంటి కష్టాలు, వాళ్ళు చేస్తున్నటువంటి కొన్ని పనులు చూసినట్లయితే ఇటువంటి అన్నీ మనకు కనపడవు. అదేవిధంగా రేపు మీకు ఒక సెక్యూర్ లైఫ్ అనేది కావాలనుకున్నట్లయితే మీరు కొంచెం జాబ్ అనేది రావాలి మనకి ఈ ఒక డిగ్రీ కోర్స్ అయిపోయిన తర్వాత, అది కూడా లైఫ్ లాంగ్ ఎటువంటి టెన్షన్ లేకుండా ఉండాలంటే సో ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. సో పూర్తిగా చూసినట్లయితే ఈ యొక్క ఎగ్జామ్ గురించి, అదేవిధంగా ఇక్కడ వచ్చేటువంటి ప్లేస్మెంట్ గురించి, ఎన్ని కాలేజెస్ ఉన్నాయి ఏంటనేది మనం మొత్తం డిస్కస్ చేద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ గురించి చెప్పుకున్నట్లయితే మన ఛానల్ ద్వారా స్టూడెంట్స్ ఎవరైతే ఐఐటి ఫౌండేషన్లో ఉండి 8th class and above students వారి యొక్క స్కిల్స్ తెలుసుకోవాలని పేరెంట్స్కున్న, 10th class తర్వాత అదేవిధంగా ఇంటర్మీడియట్ తర్వాత ఏం చదవాలి ఏందనేటువంటి కన్ఫ్యూజన్లో ఉన్న, ఆర్టిఫిషియల్ అండ్ ఇంటెలిజెన్స్ ఏదైతే మన కొత్త సాఫ్ట్వేర్ ఉందో ఆ సాఫ్ట్వేర్ ద్వారా మీ ఇంటి దగ్గరే ఉండి 1 అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఒక 55 పేజీల రిపోర్ట్ ఇచ్చి వారి గురించి మీకు చెప్పడం అనేది జరుగుతుంది. రేపు వారి కెరియర్ ప్లానింగ్కి ఎటువంటి కాలేజ్ సూటబుల్ అవుతుందో కూడా చెప్పడం జరుగుతుంది. అది ఒక సర్వీస్. రెండో సర్వీస్ వచ్చేసి ఇంజనీరింగ్ కెరియర్ గైడెన్స్ అనమాట. ఏదైనా కాలేజ్ చూజ్ చేసుకోవాలనుకున్నా లేకపోతే జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్లో మీకు హెల్ప్ కావాలన్నా కానీ ఆ సర్వీస్ అని అందిస్తాను. మూడోది వచ్చేసి కొంతమంది పేరెంట్స్కి కొన్ని డౌట్స్ ఉంటే స్టూడెంట్స్ కెరియర్ పట్ల, సో వాటి గురించి నాతో మాట్లాడుకున్నట్లయితే ఎవ్రీడే 6 to 7 PM అనేది వాళ్ళకి టైం ఇస్తాను. బట్ వీటన్నిటికి కూడా మీరు నాకు ముందుగా ప్రియర్ అపాయింట్మెంట్ అనేది తీసుకోవాలన్నమాట. నా నెంబర్ ఏదైతే డిస్ప్లే అవుతుందో ఆ వాట్సాప్ నెంబర్ మీరు అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఫీజు మీరు పే చేసినట్లయితే ఖచ్చితంగా నేను మీకు టైం ఇచ్చి మీకు అన్ని డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను అనమాట. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ వచ్చేసి National Council for Hotel Management and Catering Technology అనమాట. ఇది వచ్చేసి మనకు అటానమస్ బాడీ. ఇది వచ్చేసి మనకి Ministry of Tourism, Government of India కింద ఉంటుందన్నమాట. ఏ విధంగా అయితే మనకి ఐఐటీస్, ఎన్ఐటీస్, ఐసర్స్, ఐఎస్ఐ, ఒకే విధంగా మనకి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్, ఐఐఎస్సి బెంగళూరు లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి ఇన్స్టిట్యూషన్స్ కూడా మనకి ఈ హోటల్ మేనేజ్మెంట్ రంగంలో మన సెంట్రల్ గవర్నమెంట్ అనేది పెంచడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది కూడా సో NCHM JEE అంటారు అనమాట. సో జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్, ఇది కూడా మనకి ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మీరు BSc hospitality and hotel administration కోర్సెస్లో మీకు ప్రవేశం అనేది ఉంటుంది. సో అయితే ఈ యొక్క ఏదైతే కెరియర్ అనేది అయిపోయిన తర్వాత మీకు ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయని కూడా మనం ముందు డిస్కస్ చేద్దాం అనమాట. సో ఇదైతే ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది, దానికి సంబంధించిన విషయాలు కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ముఖ్యంగా మనకి ఏదైతే ఈ యొక్క హోటల్ మేనేజ్మెంట్ రంగంలో మేము చెప్పుకున్నాం కదా, మొత్తం మనకి 78 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయన్నమాట. ఇందులో మీకు టోటల్గా 12,000 సీట్స్ అనేవి ఉన్నాయి. ఈ 78 ఇన్స్టిట్యూషన్స్లో 21 ఇన్స్టిట్యూషన్స్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటాయి అనమాట. అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఒక 30 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా లేదా ప్రైవేట్ కాలేజ్ కూడా ఇండియాలో ఒక 24 ఇన్స్టిట్యూషన్స్ అనేవి ఈ యొక్క కోర్సెస్ని ఆఫర్ చేస్తున్నాయి అనమాట. ఎలా అయితే మనం చెప్పుకున్నట్టుగా ఐఐటీలు, ఐఐఎంలు, ఐసర్లు, నైసర్లు, ఐఎస్ఐలు ఎలాంటిదో ఇది కూడా అలాంటిది అనమాట. మీరు వీటిని తక్కువ అంచనా వేయకండి. అయితే మనకి ఈ యొక్క ఏదైతే ఈ NCH MCTకి మీరు అప్లై చేయాలంటే మీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఏందని మీరు తెలుసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా కానీ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఏజ్ రిస్ట్రిక్షన్స్ కానీ అలాంటివి ఏం లేవు అనమాట. ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సో మొత్తం మిమ్మల్ని 200 క్వశ్చన్స్ అడుగుతారు. అందులో వచ్చేసి మనకి అంటే న్యూమెరికల్ అండ్ అనలిటికల్ యాప్టిట్యూడ్ వచ్చేసి మనకి 30 క్వశ్చన్స్ ఉంటాయి. రీజనింగ్ అండ్ లాజికల్ డిస్కషన్ వచ్చి ఒక 30 క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ నాలెడ్జ్ గురించి ఒక 30 క్వశ్చన్స్ అడుగుతారనమాట. అదేవిధంగా మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ గురించి ఒక 60 క్వశ్చన్స్, ఎందుకంటే మనకి కొంచెం కమ్యూనికేషన్ అవసరం కాబట్టి ఇంగ్లీష్ లాంగ్వేజ్ గురించి అడుగుతారు మిమ్మల్ని. అదేవిధంగా యాప్టిట్యూడ్ ఫర్ సర్వీస్ సెక్టార్ అనమాట, అంటే సర్వీస్ సెక్టార్కి సంబంధించినటువంటి నాలెడ్జ్ అనేది మీలో ఉందా లేదా అనేది కూడా ఇక్కడ టెస్ట్ చేస్తారనమాట. సో ఇట్లా 200 మార్క్స్కి మీకు ఎగ్జామ్ ఉంటుంది. సో ఇందులో మీకు నెగిటివ్ మార్క్ కూడా ఉంటుంది అనమాట. ఎలా అయితే మనకి జేఈ ఎగ్జామ్ ఎలా అయితే నెగిటివ్ మార్కింగ్ ఉంటుందో ఇక్కడ కూడా మీకు అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఎగ్జామ్ కూడా మీకు 3 అవర్స్ ఉంటుంది అనమాట. National Council for Hotel Management and Catering Technology యొక్క కౌన్సిలింగ్ అనేది కూడా మనకి ఎలా అయితే జేఈ మెయిన్స్ కౌన్సిలింగ్ అయితే జరుగుతూ ఉందో మీకు రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత అక్కడే మీకు కౌన్సిలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఎవరికైతే టాప్ ర్యాంకరింగ్ వస్తుందో ఆ టాప్ ర్యాంకర్స్కి మాత్రం ఇక్కడ మీకు సీట్ అనేది ఇస్తుంది అనమాట. అంటే మీరు ఎటువంటి జాబ్స్ అనేది ఇక్కడ మీకు వస్తాయి అంటే ఈ కోర్స్ అనేది మీరు 3 years course ఉంటాయి, మనకు కొన్ని 4 years course ఉంటాయి. ఇవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఎటువంటి జాబ్స్ వస్తాయంటే మనకి పెద్ద పెద్ద హోటల్స్లో కానీ, ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు మ్యారేజ్ అనేవి కూడా మనకి అదర్ కంట్రీస్లో వెళ్ళి చేసుకోవడం కానీ లేకపోతే అదర్ స్టేట్స్లో వెళ్ళి చేసుకోవడం కానీ జరుగుతూ ఉందన్నమాట. సో కాబట్టి గెస్ట్ రిలేషన్ ఎగ్జిక్యూటివ్స్ అని, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ డెస్క్ మేనేజర్స్ అని, కిచెన్ ఎగ్జిక్యూటివ్స్ అని, మార్కెటింగ్ మేనేజర్స్ అని, సర్వీస్ ఎగ్జిక్యూటివ్స్ అని, administrative officer, trip advisor, back end executives, chefs, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మీకు రోల్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇవి మీకు ఇక్కడ స్టార్టింగ్ ప్యాకేజ్ మీకు దాదాపు 4 lakhs నుంచి 5 lakhs వరకు మీకు అందించే అవకాశం ఉందన్నమాట. మీ ఎక్స్పీరియన్స్ పెరుగుతున్నా కొద్దీ మీ విదేశాలకు వెళ్ళి కూడా మీరు విదేశాలకు వెళ్ళి కూడా అక్కడ కొంచెం ఇంకా కొన్ని పీజీ డిప్లొమా లాంటి కోర్సెస్, ఎంఎస్ లాంటి కోర్సెస్ చేసి ఇంకా మీ యొక్క శాలరీని ఇంక్రీజ్ చేసుకుంటే అవకాశం ఉందన్నమాట. సిలబస్ పరంగా మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడైతే మీకు ఇచ్చారన్నమాట రీజనింగ్ అండ్ లాజికల్ డిడక్షన్ అని చెప్పేసి మనకి న్యూమెరికల్ ఎబిలిటీ, అనలిటికల్ యాప్టిట్యూడ్లో కొన్ని టాపిక్స్ మీకు ఇక్కడ ఇచ్చారనమాట. సో ఆ టాపిక్ ఒకసారి మీరు చూసుకోండి, అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుగులో ఇచ్చాను. వాటన్నిటిని ఒకసారి మీరు చూసుకొని వాటి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి మీరు ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా general knowledge and current affairs కూడా రీసెంట్గా జరుగుతున్నటువంటి విషయాలు కానీ వాటి మీద మీరు ఒకసారి చూసుకున్నట్లయితే, అదేవిధంగా మనకి అక్కడ మీకు టాపిక్స్ ఇచ్చారన్నమాట. ఆ టాపిక్స్ కూడా మీరు చూసుకున్నట్లయితే మీరు అక్కడ కూడా మంచి స్కోర్ చేయొచ్చు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా మీకు కొన్ని టాపిక్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఆ టాపిక్స్ కనుక మీరు చూసుకుని వెళ్ళినట్లయితే ఇంగ్లీష్ ఎగ్జామ్ని కూడా మీరు ఈజీగా క్రాక్ చేయొచ్చు అనమాట. ఇది మన ఏదైతే మనం NCH MCT యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి. అదేవిధంగా మరి మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏమన్నా ఉన్నాయా ఇన్స్టిట్యూషన్స్ అనుకున్నట్లయితే మనకి హైదరాబాద్లో వచ్చేసి మనకి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ వచ్చేసి మనకు ఉంది. ఇది వచ్చేసి మనకి డీడీ కాలనీలో ఉందన్నమాట. ఇది హైదరాబాద్లో ఉంది మనకి. అదేవిధంగా మనకి Telangana state institute of hotel management అని చెప్పేసి మనకి ఇది కూడా ఉంది, సంగారెడ్డిలో ఉందన్నమాట. ఒకటి వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో నడుస్తుంది, ఇంకోటి వచ్చేసి మనకి స్టేట్ గవర్నమెంట్ అనేది రన్ చేస్తుంది అనమాట. అలానే మనకి మళ్ళీ తెలంగాణలోనే doctor YSR national institute of tourism and hospitality management అని ఉందన్నమాట. దాంతోపాటు మనకి తిరుపతిలో కూడా state institute of hotel management అనేది మనకి తిరుపతిలో ఉందన్నమాట. అదేవిధంగా ఈ మధ్య కూడా మనకి ఇంకొకటి ఓపెనింగ్ అనేది జరగబోతా ఉంది మనకి ఆంధ్రాలో. సో ఇట్లా మనకి డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్ అనేవి ఉన్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మనకి త్రూఅవుట్ the India కూడా చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయన్నమాట. మీకు చెప్పా కదా మొత్తం 78 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. కాబట్టి అటువంటి ఇన్స్టిట్యూషన్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. ఇక్కడ మీకు బెంగళూరు, అదేవిధంగా భువనేశ్వర్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ యొక్క ఫొటోస్ అనేది మీకు ఇవ్వడం అనేది జరిగింది. సో కాబట్టి ఎవరికైతే స్టూడెంట్స్ మ్యాథమెటికల్గా స్ట్రాంగ్ లేని వారు, కొంచెం లాంగ్వేజ్ అనేవి కొంచెం గ్రిప్ ఉన్నటువంటి స్టూడెంట్స్, సో కొంచెం లైఫ్ అనేది స్టేబుల్గా ఉంటూ కొంచెం మీకు జాబ్ టెన్షన్ అనేది లేనటువంటి కోర్సెస్ కోసం మీరు చూస్తున్నట్లయితే దీన్ని మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది అప్లై చేయడానికి మీకు ఆఖరి తేదీ వచ్చేసి మనకి మార్చి 31 వరకు మీరు చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఆన్లైన్ యొక్క Application ఫామ్ అనేది రిలీజ్ అయిపోయింది అనమాట. సో మీకు వచ్చేసి ఏప్రిల్ 2 నుంచి ఏప్రిల్ 5 వరకు ఏమైనా తప్పులు ఏమైనా మీరు చేసినట్లయితే మీ కరెక్షన్స్కి వాళ్ళు టైం ఇస్తారు. అదేవిధంగా మీకు ఎగ్జామ్ డేట్ వచ్చేసి మే 11th ఉందన్నమాట. ఇంకా పూర్తి వివరాల కోసం అక్కడ మీకు వెబ్సైట్ అడ్రస్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మీరు ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసి దానికి సంబంధించిన అన్ని విషయాలు మీరు చూసుకొని మీరు అప్లై చేసి, సో ఇటువంటివి కూడా మంచి జాబ్ ఆపర్చునిటీ ఇచ్చేటువంటి కోర్సెస్ అనమాట. ఇంజనీరింగ్ మెడిసినే కాదు, సో అందరికీ అవి సూటబుల్ కావు. ఎవరైతే మాకు అవి సూటబుల్ కావు, మాకు మంచి ప్లేస్మెంట్ కావాలనుకున్న స్టూడెంట్స్ ఖచ్చితంగా దీన్ని ట్రై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
చేప యొక్క ప్రతిభని మనం టెస్ట్ చేయడం కోసం దాన్ని చెట్టు ఎక్కమంటే అది ఫెయిల్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే దానికి చెట్టు ఎక్కడం రాదు గనక, ఈదడం మాత్రమే తెలుసు. అదే విధంగా ఏ స్టూడెంట్ లో ఎలాంటి స్పెషల్ టాలెంట్ ఉందో మనం తెలుసుకోకుండా, అర్థం చేసుకోకుండా మనంగా ఒక సిస్టమ్ ని సృష్టించి అందరికీ ఒకే రకమైన టెస్టులు పెట్టి అందులో వాళ్ళు ఫెయిల్ అయితే జీవితంలోనే ఫెయిల్యూర్ అని వాళ్ళని నమ్మిస్తున్నాం. ఒక్కో విద్యార్థిలోనూ ఒక ప్రత్యేక ప్రతిభ ఉంటుంది. దాన్ని వెలికి తీసుకురావడమే మన విద్యా పద్ధతి.